మందకృష్ణ మాదిగపై కాంగ్రెస్ సీనియర్ నేత సంపత్ కుమార్ విమర్శలు చేశారు. నరేంద్ర మోదీ కళ్లల్లో కాంతి చూడాలని మందకృష్ణ మాదిగ అనుకుంటున్నారు, కానీ మాదిగల వ్యతిరేక పార్టీకి మాదిగలను తాకట్టు పెట్టడం సరైంది కాదని సంపత్ కుమార్ అన్నారు. తెలంగాణలోని మాదిగ జాతికి న్యాయం చేసే వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని ప్రజలంతా కూడా ఆలోచించి ఓటేయాలని సంపత్ కుమార్ పిలుపునిచ్చారు.
హామీ ఇయ్యి, మాదిగలకు అండగా ఉంటా, ఢిల్లీలో పోయి స్పెషల్ అడ్వకేట్ పెట్టుకోండి, కొట్లాడండి, శాసనసభలో ఏం చేయాలనో చేద్దాం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాం, వర్గీకరణ చేద్దామని కృత నిశ్చయంతో ఉన్నాడు. యావన్ మంది మాదిగల తరపున రెండు చేతులెత్తి సవినయంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒక్క ప్రశ్న అడుగుతా ఉన్నా, మందకృష్ణన్నా, నీవు నరేంద్ర మోడీ కళ్ళల్లో కాంతి చూడాలనుకుంటున్నావు, అది మంచి పద్ధతి కాదు. మాదిగల వ్యతిరేక మనువాద పార్టీని, నరేంద్ర మోడీని, మన ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేయవద్దు అని రెండు చేతులెత్తి మొక్కుతూనే, నీవు నరేంద్ర మోడీ కళ్ళల్లో కాంతి చూడడానికి ప్రయత్నం చేస్తే యావత్ తెలంగాణ మాదిగ ప్రజల కళ్ళల్లో కాంతి చూపించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాంట్లో సఫలీకృతమైనటువంటి నమ్మకము, విశ్వాసం ఉంది అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే అభ్యర్థి నాకు మంచి సహచర మిత్రుడిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా, శాసన సభ్యుడిగా పనిచేసినాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డ నాయకురాలు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు వంశీచంద్రతో పాటు శాసనసభ్యురాలుగా పనిచేసింది. ఆలోచన చేయండి, ఓటేసేటప్పుడు విచక్షణతో గుండె మీద చేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం, మన తలరాతలు మారడం కోసం, అరవై తొమ్మిది జీవో కోసం, లేదంటే జాజమ్మ చెరువు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ప్రజల సుభిక్షమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల కోసం ఆలోచన చేసి ఓటేయండి. ఏమండి చూడండి, వంశీచంద్రెడ్డి ఆని ముత్యం లాగున్నాడు, కడిగి ముత్యం లాగున్నాడు, ఉన్నత విద్యావంతుడు, డాక్టర్ చదివిండు, ప్రజాసేవకు పరితపిస్తా ఉన్నాడు, శాసనసభలో అనుభవం ఉంది, అనేక సమస్యల మీద పనిచేసిండు. రేపు ఈ ప్రాంత ప్రజల సుభిక్షం కొరకు, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు రేవంత్ అన్నకు తమ్ముడిగా ఆయన అడుగులో అడుగేస్తా, ఆయన చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతా, మీ గుండె చప్పుడుగా ఉంటా అని మీ ముందుకొచ్చిండు. రెండు చేతులెత్తి మొక్కి ఆశీర్వాదం అడుగుతున్నాడు. చక్కనైనా చిక్కనైనా కడిగిన ఆనిముత్యపు వంశీ చంద్రెడ్డి కావాలనా, ఈ ప్రాంతం పేరు మీద మీ అందరి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి అనేక సంవత్సరాలు అధికారంలో ఉన్న ఇసుక దంద చేయలే వంశీచంద్ రెడ్డి, సారా దంద చేయలే వంశీచంద్ రెడ్డి, కిరోసిన్ దంద చేయలే వంశీచంద్ రెడ్డి, లిక్కర్ షాపులు చేయలే వంశీచంద్ రెడ్డి, క్రషర్ మిషన్లు పెట్టలే వంశీచంద్ రెడ్డి, ఫామ్ హౌస్లలో పనిచేసిన వాళ్ళని చంపలే వంశీచంద్ రెడ్డి. స్వచ్ఛమైన మల్లె పువ్వు లాంటి వంశీచంద్ రెడ్డి కావాలన్నా ఈ రకమైనటువంటి చరిత్ర మరకలు మలినమైన రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి.